జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధారణంగా దక్షిణ అనే మాటను వినని వారు నాకు తెలుసుండి ఎవరూ ఉండరు. కానీ నేటి సమాజంలో దక్షిణ అనే మాట నిజానికి వ్యంగ్యంగా తయారైంది. తనకున్న బాధలు పోవాలని, తనకు మంచి జరగాలని ఒక కార్యక్రమం చేయించుకున్న తర్వాత అయ్యవారికి వారి సంతోషానుసారం ఇచ్చే ప్రతిఫలంను దక్షిణ అంటారు. ఈ దక్షిణకు అధిష్టాన దైవం దక్షిణాదేవి. ఇప్పుడు మనం దక్షిణాదేవి గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వం ఒక గోపిక సాక్షాత్తు లక్ష్మీదేవి అంశగా మారిపోవడం అనేది మనకి దక్షిణాదేవి విషయంలోనే కనిపిస్తుంది. నిజానికి దక్షిణాదేవి గురించి చాలా చాలా తక్కువ మందికే తెలుసు. అలా తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆమె జీవితం ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. రాధాకృష్ణుల ప్రేమతత్వాన్ని ప్రత్యేకంగా నేను చెప్పవలసిన పని లేదు. వాళ్ళు ప్రేమ ప్రపంచంలోనే ప్రణయ తీర్థాల్లో విహరిస్తూ ఉన్న రోజుల్లో సుశీల అనే గోపిక రాధకి ప్రధాన సహచరిగా ఉండేది. ఒకసారి ఆమె శ్రీకృష్ణుడితో మాట్లాడుతూ ఊహించని విధంగా శ్రీకృష్ణుని వామ భాగం పైన కూర్చుంది. దూరం నుంచి ఈ దృశ్యాన్ని చూసిన రాధ పరిగెత్తుకుని రాసాగింది. అది చూసిన సుశీల అక్కడి నుంచి నిష్క్రమించింది. తిరిగి ఆమె గోలోకంలో ప్రవేశిస్తే ప్రాణాలు కోల్పోతుందని రాధ శాపం పెట్టింది. దాంతో గోలోకానికి దూరంగా ఒక నిర్జన ప్రదేశంలో తపస్సు చేసుకుంటూ జీవించింది సుశీల. దాంతో ఆమెకు తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ఆమెను బ్రహ్మదేవుడికి అప్పగించారు. బ్రహ్మదేవుడు ఆమెకి దక్షిణ అనే పేరు పెట్టి యజ్ఞుడితో వివాహం జరిపించారు. ఆ రోజు నుంచి ఆమె ఇటు దైవకార్యాల్లోనూ అటు శుభకార్యాల్లోనూ దక్షిణ ఇవ్వని వారికి ఫలితం అందకుండా చేసే బాధ్యతని స్వీకరించడం మొదలుపెట్టింది. అలాంటి దక్షిణాదేవిని పూజించి పూజించిన వారికి వ్యాధుల బారి నుండి, బాధల బారి నుండి విముక్తి కలుగుతుందని మన పురాణాలు మనకు చెప్తున్నాయి. యజ్ఞ యాగాది క్రతువులు జరిగే సందర్భంలో ఈ దక్షిణాదేవి స్తోత్రాన్ని పఠిస్తే వారికి సమస్త యజ్ఞాలు చేసిన ఫలం లభిస్తుంది. రాజసూయ, వాజపేయ, అశ్వమేధ, మహావిష్ణు యాగాల ప్రారంభంలో ఈ దక్షిణాదేవి స్తోత్రాన్ని సాధారణంగా అందరూ పఠిస్తారు. అలా పఠిస్తే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ యాగాలు పరిసమాప్తమవుతాయని మనకి పురాణాలు చెబుతున్నాయి. అటువంటి దక్షిణాదేవి స్తుతిని మనము తెలుసుకున్నాం. పురా గోలోక గోపీత్వం గోపీనా ప్రవరాపరా రాధా సమాతః సఖీ చ శ్రీకృష్ణ ప్రేయసీ ప్రియే కార్తికీ పూర్ణమాయాంతు రాసే రాధా మహోత్సవే ఆవిర్భూతా దక్షిణాం స్యాత్ కృష్ణస్యాతో హి దక్షిణ పురా త్వం చ సుశీలాఖ్యా శీలేన న సుశుభేన చ కృష్ణదక్షాంసవాసాచ్చ రాధా శాపాస్య దక్షిణ గోలోకాత్వం పరిధ్వస్తా మమ భాగ్యాదుపస్థిత కృపాం కురు త్వమేవాద్య స్వామినం కురు మాం ప్రియే కర్తॄణాం కర్మణాం దేవీ త్వమేవ ఫలదా సదా త్వయా వినా చ సర్వేషా సర్వకర్మ చ నిష్ఫలం ఫలాశాఖా విహీనస్య యథా వృక్షో మహీతలే త్వయా వినా తదా కర్మ కర్తॄణాం న చ శోభతే బ్రహ్మ విష్ణుమహేశాశ్చ దిక్పలా దిక్పాలాదయ ఏవ చ కర్మణస్య ఫలం దాతు న చ శక్తాశ్చ త్వయా వినా కర్మరూపీ స్వయం బ్రహ్మా ఫలరూపీ మహేశ్వరః యజ్ఞరూపీ విష్ణురహం త్వమేషా సర్ సారరూపిణీ ఫలదాతా పరం బ్రహ్మా నిర్గుణ ప్రకృతే పరః స్వయం కృష్ణస్య భగవాన్ న చ శక్త్వా త్వయా వినా త్వమేవ శక్తి కాంతే మే స్వస్వజన్మని జన్మని సర్వకర్మణి శక్తోహం త్వయా సహ వరాననే. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.